Unity in Spirit అనే ప్రపంచవ్యాప్త క్రైస్తవ సాంగత్యంలోకి స్వాగతం. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే దాన్ని మార్క్ వన్ జీరో ఎయిట్ కామ్లో సమర్పించవచ్చు. అలాగే మీరు క్రైస్తవ విశ్వాసం ఉన్న జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే అక్కడ ఉచితంగా నమోదు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమందరం కలిసి ప్రార్థనలో ఏకమవుదాం. ప్రియమైన పరలోక తండ్రి, నీ సమక్షంలో నమ్రతతో తలవంచి ప్రార్థిస్తున్నాము. మన జీవితంలోని ప్రతి అడుగులో నీ మార్గదర్శకత్వం, నీ కృప మరియు నీ జ్ఞానం మనపై ఉండాలని కోరుకుంటున్నాము. ప్రభువా, విజయాన్ని పొందడానికి మనకు శ్రమ చేయగల బలం, సహనం మరియు ధైర్యం ఇవ్వుము. విజయం కేవలం మన శక్తితో కాకుండా నీ చిత్తప్రకారం సాధించబడుతుందని మనం తెలుసు. అందుకే మన ప్రయత్నాలను నీ చేతుల్లో ఉంచుతున్నాము. తండ్రి, మన మనస్సులను స్పష్టంగా చేసి సరైన నిర్ణయాలు తీసుకునే జ్ఞానాన్ని ఇవ్వుము. మన పనుల్లో నిజాయితీ, వినయము మరియు నీతిని పాటించే మనసును ప్రసాదించుము. మనం ఎదుర్కొనే ప్రతి సవాళ్లలో నీ శాంతి మన హృదయాలను కాపాడుగాక. మనం పడే ప్రతి కష్టానికి మధ్య నీ సాన్నిధ్యం మనకు బలముగా ఉండుగాక. ప్రభువా, మన జీవితంలో మనం చేసే పని, వ్యాపారం, విద్య, సేవ, ప్రతి ప్రయత్నము నీ నామానికి మహిమ కలిగించేలా ఉండుగాక. మన విజయం ఇతరులకు కూడా ఆశీర్వాదముగా మారేలా నడిపించుము. మనం సంపాదించే ప్రతి విజయంలో నీ కృపను గుర్తుంచుకుని గర్వం కాకుండా కృతజ్ఞతతో ఉండే హృదయాన్ని ఇవ్వుము. నీ సమయానికి నీవు అందించే ఆశీర్వాదాలను ఎదురుచూడగల సహనాన్ని మనకు ఇవ్వుము. అనుకున్నట్లు జరగకపోయినా నీ చిత్తం పరిపూర్ణమని విశ్వసించే విశ్వాసాన్ని బలపరచుము. మన జీవితంలో నీ యోచనలు ఎల్లప్పుడూ ఉత్తమమని మన హృదయం అంగీకరించేలా చేయుము. ప్రభువా, మనం సాధించే విజయాలు కేవలం భౌతికమైనవే కాకుండా ఆత్మీయంగా కూడా ఎదగడానికి దోహదం చేయుగాక. మనం నీ చిత్తప్రకారం నడుచుకుని ఇతరులకు నీ ప్రేమను చూపే జీవములుగా మారుదాం. మనం పొందిన ఆశీర్వాదాలను పంచుకునే మనస్సు మనలో కలుగజేయుము. ఈ ప్రార్థన మీ హృదయాన్ని స్పృశించి ఉంటే మా ప్రార్థనా సేవలను మరియు సువార్త ప్రచార మిషన్ను ప్రోత్సహించాలని మీరు కోరుకుంటే మార్క్ వన్ జీరో ఎయిట్ కామ్ వెబ్సైట్లో చూపిన యూపీఐ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి స్వచ్ఛందంగా విరాళం ఇవ్వవచ్చు. లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఉంది. మీ ప్రతి సహకారం ద్వారా ఆశ మరియు విశ్వాసం యొక్క సందేశాన్ని మరింత మందికి చేరవేయగలుగుతున్నాము. ప్రభువా, మన విజయాలు నీ చిత్తప్రకారం నడవాలని, నీ మహిమను ప్రతిఫలించాలనే మన హృదయ ఆకాంక్ష.
మనం చేసే ప్రతి పనిలో నీ సమాధానము, నీ జ్ఞానం మరియు నీ ప్రేమ మనతో ఉండుగాక. యేసుక్రీస్తు నామమును ప్రార్థిస్తున్నాము. ఆమేన్. Unity in Spirit తో కలిసి ప్రార్థనలో భాగమైనందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ విశ్వాసాన్ని పంచుకునే జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే మార్క్ వన్ జీరో ఎయిట్ కామ్ను సందర్శించండి. ఇది ఉచిత క్రైస్తవ వివాహ సేవ. మీకు ఏదైనా ప్రార్థనా అభ్యర్థన ఉంటే మీరు ఇక్కడ మాకు పంపవచ్చు. ఈ వీడియోను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.